హలో ఆల్, నమస్తే, welcome to One India Telugu. ఏపీలో ఎన్నికల పోరు ప్రతిష్టాత్మకంగా మారుతుంది. సీఎం జగన్ అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరుకుంది. ఇక TDP అలాగే జనసేన వచ్చే నెల తొలి వారంలో తమ జాబితా విడుదల చేయనుంది. ఇక బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసి వస్తుందా లేదా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అలాగే కాంగ్రెస్ ఏపీలో కొత్త ప్రయత్నాలు చేస్తోంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్లనున్నారు. ఇక ఈ సమయంలోనే ఏపీలో అధికారం ఎవరికి దక్కుతుందనేది సర్వే నివేదికలు ఆసక్తికరంగా మారాయి. ఏపీలో ఈసారి ఎన్నికల సమరం హోరాహోరీగా కనిపిస్తోంది. త్రిముఖ పోరు జరిగే అవకాశం కూడా ఉంది. వైసీపీ సింగిల్ గా బరిలో దిగుతోంది. ఇక TDP జనసేన కలిసి వస్తే బీజేపీ మూడు పార్టీలు కూటమిగా పోటీకి సిద్ధమవుతున్నాయి. ఇక కాంగ్రెస్ గతం కంటే బలం పెంచుకునేందుకు వ్యూహాలు కూడా అమలు చేస్తోంది. ఇక బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందా లేదా TDP ఇంకా జనసేనకు మద్దతు ఇస్తుందా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇక జగన్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. ఇప్పటికే చంద్రబాబు జిల్లాల పర్యటనలు చేస్తూనే ఉన్నారు. ఇక వచ్చే నెల నుంచి పవన్ వరుస పర్యటనలు కూడా ఖరారయ్యాయి. అలాగే షర్మిల ఈ రోజు నుంచి రోజుకు మూడు జిల్లాల చొప్పున పర్యటనలను ప్రారంభిస్తున్నారు. ఇక ఈ సమయంలో పబ్లిక్ పల్స్ తెలుసుకునేందుకు సర్వే సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. తాజాగా Political Critic Survey సంస్థ ఏపీలో ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఫలితాలు ఎలా ఉంటాయనేది అంచనాలు వెల్లడించింది. ఈ సంస్థ వెల్లడించిన నివేదికల ప్రకారం వైసీపీకి నలభై ఎనిమిది శాతం ఓటర్ల మద్దతు ఉందని పేర్కొంది. ఇక TDP ప్లస్ జనసేన వీళ్ళిద్దరు కలిసి వస్తే నలభై నాలుగు శాతం, ఇంకా బీజేపీకి ఒకటి పాయింట్ ఐదు శాతం, అలాగే కాంగ్రెస్ కు ఒకటి పాయింట్ ఐదు శాతం, అలాగే ఇతరులకు ఐదు శాతం ఓట్లు పోలయ్యే ఛాన్స్ ఉందని కూడా విశ్లేషించింది. సీట్ల వారీగా వైసీపీకి నూట పదహైదు సీట్ల వరకు వస్తాయని కూడా వెల్లడించింది. అదేవిధంగా TDP ప్లస్ Janasena పార్టీలకు అరవై సీట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉందని కూడా పేర్కొంది. ఈ అంచనాల్లో ఐదు సీట్ల పెరుగుదల లేదా తగ్గుదల ఉండే అవకాశం ఉందని కూడా విశ్లేషించింది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీకి పదిహేడు, ఇక TDP ప్లస్ జనసేనకు ఎనిమిది సీట్లు వస్తాయని కూడా అంచనాగా వెల్లడించింది. ఇప్పటి వరకు మెజార్టీ సర్వే సంస్థలు ఏపీలో వైసీపీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయని కూడా ఫలితాలు వెల్లడిస్తున్నాయి. అలాగే TDP ఇంకా జనసేన నేతలు మాత్రం వైసీపీ ప్రభుత్వం పైన ప్రజల్లో ఆగ్రహం ఉందని, తమకు అధికారం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఇక జగన్ ఓటమే లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. జగన్ తాను అమలు చేసిన సంక్షేమం అలాగే సామాజిక న్యాయం గెలిపిస్తాయనే నమ్మకంతో కూడా ఉన్నారు. ఇక వచ్చే నెల మూడో వారంలో ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. దీంతో ఇప్పుడు సర్వే సంస్థలు ఇస్తున్న నివేదికలు రాజకీయంగా ఆసక్తి పెంచుతున్నాయి.